Hi friends, welcome to HO Motors. ఈ రోజు తీసుకొచ్చిన మీ ముందు TATA INDICA V2 LS. ఇది వచ్చేసి మీకు వైజాగ్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి మీకు second owner vehicle, Vizag location. Interior చూడొచ్చు మీరు. ఇంటీరియర్లో మీకు లెదర్ సీటింగ్ ఉంది, మీకు పవర్ స్టీరింగ్ ఉన్నాయి, మీకు ఏసీ చిల్డ్ ఉంది, మీకు నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది. 100% non accident, original paint పైన ఉంది వెహికల్ వచ్చేసి మీకు. 100% ఒరిజినల్ వెహికల్ అంటుండు కస్టమర్ అయితే. నీట్ అండ్ క్లీన్గా ఉంది. ట్యాక్సీ ప్లేట్లో ఉంటుంది వెహికల్ వచ్చేసి మీకు. ఆంధ్ర లొకేషన్లో ఉంది వెహికల్ వచ్చేసి, ఆంధ్ర వైజాగ్ లొకేషన్లో ఉంది. నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది. ఇంటీరియర్లో న్యూ లెదర్ సీటింగ్ ఉంది మీకు. ఏసీ చిల్డ్ ఉంది, పవర్ స్టీరింగ్ ఉన్నాయి మీకు. పవర్ విండోస్ ఉండదు దీంట్లో, మాన్యువల్ విండోస్ ఉంటుంది మీకు. నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది. కిలోమీటర్ వచ్చేసి మీకు ఓన్లీ 96,000 కిలోమీటర్ నడిచింది వెహికల్ అయితే. ఆల్ పేపర్ వ్యాలిడ్ ఉన్నాయి అంటున్నారు కస్టమర్ అయితే. మ్యూజిక్ సిస్టమ్ ఉంది దీంట్లో మీకు. ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే. న్యూ బ్యాటరీ ఉన్నాయి అంటున్నారు. Engine, suspension, AC, gear box perfect, new battery. Back tyres వచ్చేసి మీకు 70% బ్యాక్ టైర్స్ ఉన్నాయి దీంట్లో మీకు. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి బ్రాండ్ న్యూ ఫ్రంట్ టైర్స్ ఉన్నాయి దీంట్లో మీకు. 100% original vehicle, neat and క్లీన్గా డీజిల్ వేరియంట్లో ఉంటుంది వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ మీకు నచ్చితే పైన కాంటాక్ట్ నెంబర్ నడుస్తుంది, ఆ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మోర్ డీటెయిల్ పంపిస్తారు ఓనర్, లొకేషన్ పంపిస్తారు మీకు. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్ వచ్చేసి మీకు. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమైనా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి. వాట్సాప్ నంబర్ వచ్చేసి 9030314759. దీనికి ప్రైస్ వచ్చేసి 96,000, స్లైట్లీ నెగోషియబుల్. 96,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, AC, gear box everything check చేసుకొని తీసుకోవాలి. వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది. Thank you, thank you for watching HO Motors.